Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మేషరాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో 2025 గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మరి మేషరాశి వాళ్ళ ఆర్థిక పరిస్థితి గమనించినట్టయితే స్థిరంగా ఉంటుంది. కొత్త ఆర్థిక అవకాశాలు ఏర్పడతాయి. పెట్టుబడులు కానీ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ లాభాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. కానీ అనవసరమైనటువంటి ఖర్చులు, వేగంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంత సమస్యల్ని కలిగించే అవకాశం ఉంది. జాగ్రత్తగా కనుక ప్లాన్ చేస్తే మీరు ఈ ఖర్చుల్ని నియంత్రించుకోగలుగుతారు. అలాగే రాజకీయ పరంగా గమనించినట్టయితే మేషరాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో రాజకీయ రంగంలో చక్కటి ఫలితాలు ఉంటాయి. మంచి ప్రముఖులతో గుర్తింపు లభించడం, కొత్త అవకాశాలు రావడము, కొత్త ప్రాజెక్టులు, ప్రచారాలు కానీ, సమాజ సేవల్లో కానీ లీడర్షిప్ అవకాశాలు మీకు రాబడతాయి. అలాగే విరోధులతో సమస్యలు, అనుకున్న విధంగా ఫలితాలు రాకపోవడం లాంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్ళకి అక్టోబర్లో వ్యాపార రంగంలో గమనించినట్టయితే ఒప్పందాలు, కొత్త కాంట్రాక్ట్లు, కొత్త క్లయింట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టుల్ని ప్రారంభం చేస్తారు. విస్తరణ కోసము ఇది చాలా చక్కటి అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారంలో సమయానుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. మరి ప్రేమ విషయంలో ఈ నెల మేషరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. పెద్దల అంగీకారం లభిస్తుంది. అలాగే నూతన ప్రేమ సంబంధాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. వెడ్డింగ్ ప్లాన్స్ కానీ, అలాగే సంబంధాలు బలపరచడానికి కానీ ఇది చక్కటి సమయము. కుటుంబ అనుమతులు, సమన్వయం అవసరం, కానీ ఇది చాలా అనుకూలంగా ఉంటుంది మీకు. మరి మేషరాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో సినిమా రంగంలో ప్రాజెక్ట్ లాంచ్, కొత్త అవకాశాలు, గుర్తింపు లభిస్తాయి. నిర్మాతలు, హీరోలు, దర్శకులు కొత్త ప్రాజెక్టుల్లో అవకాశాలు పొందవచ్చు. సినిమా రిలీజ్ కానీ మార్కెటింగ్ ఫలితాలు కానీ చాలా సానుకూలంగా ఉంటాయి. కానీ ప్లానింగ్ తప్పితే మాత్రం సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం. మరి మేషరాశి వాళ్లకు అక్టోబర్ మాసంలో రాజకీయ రంగంగా మంచి అభివృద్ధి, చక్కటి పరిష్కారం లభిస్తుంది. కొత్త కొత్త పరిచయాలు మీకు తృప్తినిస్తాయి. వాళ్ళ ద్వారా మీకు సహాయ సహకారాలు అందుతాయి. పిల్లల కోసం వివాహ సంబంధాలు కనుక చూస్తున్నట్టయితే ఈ సమయంలో వివాహం కుదరడం, ఎంగేజ్మెంట్స్ జరగడం, అలాగే కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా కాలం గడపడం జరుగుతుంది. అలాగే చిన్ననాటి మిత్రుల్ని కలుసుకుంటారు. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఒక పని జరుగుతుంది. అది ఎంతో మీకు లాభదాయకంగా ఉంటుంది.
ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. విలువైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో మరమ్మతులు చేయాలనుకున్న సున్నం వేయడము ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు జరుగుతాయి. కొత్త ఆస్తిని కానీ భూమిని కానీ ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. మీకు అంత శుభమే జరుగుతుంది. కాకపోతే ప్రతి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్ని కలిగి పట్టించుకోకండి. ఆరోగ్యం పైన మాత్రం కొంచెం శ్రద్ధ అవసరం. గొంతుకు సంబంధించిన, తలకు సంబంధించినటువంటి సమస్యలు మీకు ఇబ్బంది పెట్టడానికి ఆస్కారం ఉంది. మరి మీకు సూచించిన పరిహారాలు చేసుకుని చక్కటి లాభాలతో ముందుకు వెళ్తారని ఆశిస్తూ శుభం.